హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు డే అంటే తారీఖు వచ్చేసి నవంబర్ 16, 2024 శనివారము. ఇంక ఈరోజు మనం వర్షాలు అనేది ప్రజెంట్ బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం ఏర్పడిందో అది ఎప్పుడు బలహీన పడే ఛాన్స్ ఉంది, ఏమి ఎలా మొత్తం ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా తెలియజేశాను వినండి. ముఖ్యంగా మీరు ఏం చేస్తారంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అలాగే లైక్ చేయని వాళ్ళు వెంటనే లైక్ ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఇప్పుడు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ మీరు ఆల్ అనే నోటిఫికేషన్స్ పెట్టుకున్నారనుకో, సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట సింబల్ మీద కొట్టారంటే ఆల్ ప్లస్ పర్సనలైజ్డ్ నన్ అని ఉంటుంది. నన్ అంటే నేను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వేస్టే, ఎందుకంటే మీరు ఆ నన్ అని పెట్టుకున్నా అంటే నేను వీడియో సేవ్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ రావు. ఇంకా పర్సనలైజ్డ్ అంటే కొన్ని వాటికే పరిమితం, కొన్ని ఫేవరెట్స్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ మాత్రమే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా తర్వాత ఆల్ అని పెట్టుకున్నారనుకో, వీడియోస్ పెట్టిన వెంటనే మీరైతే మన ఛానల్ అయితే ఫాస్ట్గా అయితే యాక్సెస్ చేయగలరు. ఇంకా ముఖ్యంగా ఈరోజు 16, 17 వర్షాలు అనేది ఏ విధంగా నమోదయ్యే ఛాన్స్ ఉంటుంది, ఏమి ఎట్లా మొత్తం ఏడోలో నేను చెప్పడానికి అయితే ట్రై చేశాను చూడండి. ముఖ్యంగా ఇది రానున్న 24 గంటల్లో, 24 గంటలు ఇంకా 48 గంటల్లో ఇది అల్పపీడనం బలహీన పడే ఛాన్స్ అయితే ఉందండి. సో ఆ బలహీన పడడం వల్ల మనం తేలికపాటి వర్షాలు చూసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నట్టయితే ఈరోజు రేపు వర్షాలు అనేది ఎవరెవరికి నమోదవ్వచ్చు. ఇప్పుడు చెప్తున్న 2 రోజులు తేలికపాటి వర్షమే ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ మనకి డే అంతా 24 గంటలు ఉంటాయి. ఫర్ సపోజ్ మధ్యాహ్నం అయినా ఒక తేలికపాటి ఒక 2 నిమిషాలు వర్షం పడి నిలిచిపోవచ్చు, లేదా ఒక 5 నిమిషాల వర్షం పడి నిలిచిపోవచ్చు. అలా వర్షాలు అనేది మనం చూసే అవకాశాలు అయితే ముఖ్యంగా ఉంటుందండి. ఇంకా ముఖ్యంగా ఈరోజు 16వ తేదీ వచ్చేసి చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, నెల్లూరు, అలాగే కర్నూలు, నంద్యాల, ప్రకాశం, బాపట్ల, అలాగే గోదావరి జిల్లాలోని మనకి ఈస్ట్ వెస్ట్, తర్వాత ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో మనం తేలికపాటి వర్షమే చూసే అవకాశం. చెదురుముదురు వర్షాలు అంటాం కదా, అంటే డే అంతా మేఘావృతమై ఉండి తర్వాత వచ్చేసి ఒక్కసారిగా ఒక 5 నిమిషాల వర్షం పడి నిలిచిపోయాయి. సో అలా వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉందండి. ముఖ్యంగా ఈ రోజు రేపు మన రాయలసీమ జిల్లాలోనే మనం వర్షాలు అనేది తేలికపాటి వర్షాలే చూసే అవకాశం ఉంటుంది. అంటే చెప్పిన ప్రతి చోట వర్షాలు పడతాయని అది ఉద్దేశం కాదు, అంటే తేలికపాటి వర్షమే నమోదయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంది. అంటే అదే వర్షం అనేది మధ్యాహ్నం వచ్చేసరికి 12 గంటలప్పుడైనా ఒక 2 నిమిషాలు పడి నిలిచిపోవచ్చు, లేదా 3 గంటలు 4 గంటలు అయ్యే సమయమైనప్పుడైనా వర్షం వచ్చి నిలిచిపోవచ్చు. సో ఇలా ఈక్వేషన్స్ ఇలా ఉంటాయని నేను గుర్తు చేస్తున్నాను, సో గుర్తుపెట్టుకోండి. ఇంకా 17వ తేదీ వచ్చేసి మన అన్నమయ్య జిల్లాకి రేపు వచ్చేసి కొంచెం తక్కువగా అసలు వర్షాలు అనేది తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నట్టయితే రేపు మనము వైఎస్ఆర్ కడప, తర్వాత వచ్చేసి నంద్యాల, ప్రకాశం జిల్లాలో మనం రేపు వచ్చి ఒక తేలికపాటిని ఇంకా ఒక మోస్తరుగా వర్షాలు మనం చూసే అవకాశం ఉంటుందండి. బలహీన పడింది, కాకపోతే రానున్న 48 గంటలు ఇది బలహీన పడే ఛాన్స్ ఉంది కాబట్టి రేపు ఎల్లుండి వరకు మనకు తేలికపాటి వర్షాలు చూసే అవకాశాలు ఉంటుందండి. ఇంకా ముఖ్యంగా 17వ తేదీ రేపు కూడా అంతే, ఇదే ఇందాక ఏదైతే చెప్పానో తేలికపాటి వర్షం, అదే వర్షం నమోదయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉందండి. ఇంకా డే 4 అంటే 18వ తేదీ 18వ తేదీ వచ్చేసి మనకి తేలికపాటి వర్షమే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. 18వ తేదీ ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నట్టయితే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపూరు, పల్నాడు, గుంటూరు, బాపట్ల, కృష్ణా, నెల్లూరు, తర్వాత వచ్చేసి ఎన్టీఆర్ జిల్లాలో తేలికపాటి తక్కువలో తక్కువ వర్షం అంటాం కదా, సో అలా నమోదయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉందండి. రానున్న 24 గంటల ఇంకా 48 గంటల పాటు ఈ వర్షాలన్నీ తేలికపాటి వర్షాలు చూసే అవకాశం ఉంటుందండి. తక్కువలో తక్కువ, మొత్తంలో తక్కువ అంటాం కదా, వెరీ లైట్ రైన్ఫాల్ అంటే చెదురుమదురు వర్షం, సో అలా నమోదయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉందండి. ఇంకా యాజ్ యూజువల్ ఇంకా 19వ తేదీన ఇంకా ఏదైతే రానున్న 48 గంటల్లో అల్పపీడనం బలహీన పడే ఛాన్స్ ఉందో, సో అందువల్ల బలహీనం రేపు ఎల్లుండి లోపల ఇది బలహీన పడే ఛాన్స్ ఉంటుంది. సో తర్వాత 19వ తేదీన ఇంకా యాజ్ యూజువల్ మనకి ఏదైతే ఉష్ణోగ్రతలు అనేది ఇప్పటికంటే కొంచెం ఎక్కువగా నమోదయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా 25వ తేదీ అల్పపీడనం గురించి చాలా మంది విశ్లేషకులు అంటున్నారు, వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. కానీ ఎగ్జాక్ట్గా ఇది ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ అంటే దీనిపైన ఎవరు ప్రస్తుతానికైతే ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే 25వ తేదీ భారీగానే వర్షాలు ఉండొచ్చు అని అంటా ఉన్నారు. సో కాకపోతే దీనిపైన ఇంకా మనకి ఎగ్జాక్ట్గా అంచనా అయితే వేయలేకపోతున్నారు. విత్ ఇన్ the 5 అంటే 5-6 రోజుల్లో మనము దీనిపై కన్ఫర్మేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ముఖ్యంగా రానున్న 24 గంటలు ఇంకా 48 గంటల్లో ఈ వర్షపాతం అనేది తేలికపాటి వర్షమే నమోదవుతుంది. అంటే లైట్ టు లైట్ రైన్ఫాల్ తక్కువలో తక్కువ ఉంటుంది కదా, అలా వర్షపాతం మనం నమోదయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా తర్వాత రానున్న 25వ తేదీ అలాగే 24 అల్పపీడనం ఏర్పడుతుందని చాలామంది అంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజము ఏమి అనేది మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. వన్స్ the information well I get, నేను విత్ ఇన్ షార్ట్ టైంలోనే మీకు అప్డేట్ చేస్తాను, మీరైతే చూడొచ్చు. మరి చూద్దాము ఈ 19వ తేదీ వరకు ఈ వర్షాలు చూసాకుండా తర్వాత క్రమక్రమంగా మనకి ఉష్ణోగ్రతను పెరిగే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఇంకా యాజ్ యూజువల్గా వర్షాలు అనేది తక్కువగా నమోదవుతాయి 19వ తేదీని. ఇంకా ఇది ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ ప్రస్తుతానికైతే ఉన్నది.